ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇమాన్యుయల్కి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చుకుంది తనూజ. ఇంకొకసారి సింపతి గేమ్ అంటూ అన్నావంగో ఊరుకునేదే లేదు అంటూ కాలర్ పెట్టుకొని మరీ చెయ్యి చూపిస్తూ వార్నింగ్ ఇచ్చింది. ఇక అసలు విషయానికి వచ్చేస్తే ఇమాన్యుయల్ అలాగే తనూజ ఒకప్పుడు మంచి ఫ్రెండ్స్ గా ఉండేవారు భరణి గారు ఉన్నప్పుడు. ఎప్పుడైతే భరణి గారు వెళ్ళిపోయారో అప్పుడు ఇమాన్యుయల్ మాస్క్ తీసాడనే చెప్పాలి. ఇక ఇందులో భాగంగానే ఈ వారం ఇమాన్యుయల్ తనూజాని నామినేషన్ చేస్తానని చెప్పడం, అందులోనూ తనూజాని సింపతి గేమ్ ఆడుతుంది అంటూ అనడం, ఇవన్నీ కూడా తనూజాకు నచ్చకపోవడంతో మొత్తానికి తనూజ ఇమాన్యుయల్తో మాట్లాడడం మానేసింది. ఇక ఇమాన్యుయల్ ఏమనుకున్నాడో ఏమో, తనూజాతో మాట్లాడట్లేదని తనకి బ్యాడ్ వచ్చిందనని వచ్చిన అమర్దీప్ అలాగే అర్జున్ వీళ్ళిద్దరూ కూడా ఇమాన్యుయల్కి అలాగే రీతుకి ఫుల్గా హింట్స్ ఇచ్చేశారు. ఇక ఇందులో భాగంగానే గార్డెన్ ఏరియాలో తనూజ ఉంటుంటే ఇమాన్యుయల్ అక్కడికి వచ్చి, తను ప్లీజ్ నాతో మాట్లాడొచ్చు కదా, ఎందుకు అంతలా చేస్తున్నావు, ఏదో ఒక్క మాట అన్నందుకు అంత సీరియస్గా చేయాల్సిన అవసరం లేదు కదా అంటూ ఇమాన్యుయల్ తనూజాని అడుక్కుంటున్నాడనే చెప్పాలి. అయితే తనూజ ఏమంది అంటే గనక, నేను నీలాగా సిగ్గు శరం లేదనుకుంటున్నావా, నన్ను ఎవరైనా ఒక్క మాట అన్నారు అంటే అది ఖచ్చితంగా నేను పడను, నాది తప్పుంటే వాళ్ళు ఎన్నన్నా పడతాను, నాది తప్పు లేకపోతే నేను అసలు సహించలేను ఇమాన్యుయల్, అయినా మీరు మాలాంటోళ్ళ దగ్గరికి వచ్చి మాట్లాడకూడదు, మేము ఇప్పుడు మాట్లాడితే నువ్వు నాతో మళ్ళీ నిన్ను కూడా సింపతి గేమ్ ఆడతారేమో, వెళ్ళిపో ఎందుకు అంటూ గట్టిగానే ఇచ్చుకుంది తనూజ ఇమాన్యుయల్కి. అయితే ఇమాన్యుయల్ లేదబ్బా నిన్ను అనవసరంగా అన్నాను సారీ అంటే ఒక పది సార్లు సారీ చెప్పు అంటే సారీ సారీ అంటూ ఇమాన్యుయల్ చెప్తుండడంతో ఇక తనూజ సీరియస్గా వార్నింగ్ ఇచ్చింది ఇమాన్యుయల్కి. ఇంకొకసారి నేను గనక సింపతి గేమ్ ఆడుతున్నానని, నా వల్ల హౌస్లో ఎవరితో క్లోజ్గా ఉంటే వాళ్ళు వెళ్ళిపోతున్నారని, ఇలాంటి మాటలు మీ మమ్మీ దగ్గర కానీ నీ దగ్గర కానీ నేను విన్నానా, అసలు సహించేది లేదు ఇమాన్యుయల్, ఇక నీకు నాకు కూడా ఫ్రెండ్షిప్ అనేది పూర్తిగా కట్ అయిపోతుంది, బిగ్ బాస్ హౌస్లోనే కాదు బిగ్ బాస్ హౌస్ బయట కూడా అంటూ తనూజ చెప్పుకొచ్చింది ఇమాన్యుయల్. అయితే ఇమాన్యుయల్ అంటున్నాడు, తనూజ నేను నీతో పెట్టుకోగలనా, నీ బ్యాక్గ్రౌండ్ ఏంటో నీకు తెలియట్లేదు, నీతోనే నీ ఫ్యాన్స్తోనే పెట్టుకుంటే ఐఫే అంటున్నాడు ఇమాన్యుయల్. ఏది ఏమైనప్పటికీ తనూజ ఇమాన్యుయల్కి ఎప్పటి నుంచో సీరియస్గా వార్నింగ్ ఇవ్వాలి అనుకుంది, కానీ ఎట్టకేలకి ఇచ్చిందనే చెప్పాలి. మరి మీరేమంటారనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.